అందరికీ నమస్తే అండి. మొన్న మొక్కజొన్న మిషన్తో వేసాం కదా, అవి మొలకలు వచ్చాక ఎలా వచ్చాయో చూపించమన్నారు కదా, ఈరోజు మీకు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. మిషన్తో మొక్కజొన్న వేయడం వల్ల లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయండి. అవి ఏమిటంటే, మిషన్తో మనం విత్తనాలు వేస్తే తొందరగా పని అయిపోయిద్ది. నష్టం ఏంటంటే ఇక్కడ చూడండి ఒకసారి ఎంత గ్యాప్ వచ్చిందో, ఇలా గ్యాప్ వస్తుందండి అక్కడక్కడ. అదే ఇసుక మడలు అయితే అన్ని చోట్ల విత్తనాలు పడతాయి. వరి మడలు కాబట్టి కొంచెం సరిగా పడలేదండి, చాలా గ్యాప్ వచ్చింది. మొక్కలు వచ్చాక మళ్ళీ మేము విత్తనాలు నాటాల్సి వచ్చింది. మిషన్తో వేయడం వల్ల సమయం కలిసి వస్తుందండి, అలాగే కూలీలు కూడా కలిసి వస్తున్నాయి అనుకున్నాం. కానీ కూలీలు కలిసి వచ్చాయి కానీ విత్తనాలు ఖర్చు ఎక్కువ అయిపోయిందండి. ఎందుకంటే ఎకరానికి వచ్చి రెండు ప్యాకెట్లు పడే దగ్గర మాకు నాలుగు ప్యాకెట్లు పడ్డాయి. అందుకని ఇలాంటి నేలలో మిషన్తో వేయడం సమయం వృధా చేసినట్టే అయ్యిద్దండి. అందుకని కూలీలతో వేపిస్తే బాగుంటుంది. కూలీలతో వేసింది కూడా ఎలా ఉందో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇంకొకటి ఏంటంటే అక్కడక్కడ మాకు రెండు మూడు విత్తనాలు పడ్డాయండి, దానివల్ల మాకు నష్టం వచ్చినట్టే. ఒకసారి చూడండి, అక్కడక్కడ అసలు విత్తనాలు పడలేదు. మళ్ళీ మేము రెండో సెకండ్ టైం వేసాము చూడండి, ఇక్కడ మళ్ళీ మొల మొలకలు వస్తున్నాయి. అవి మేము చేత్తో వేసినవి. ఇదిగో చూడండి, ఇక్కడ ఒక దగ్గర రెండు మూడు విత్తనాలు పడ్డ దగ్గర కంకులు అనేవి కొంచెం సైజు రావండి, చిన్న చిన్నవి వస్తాయి. ఇందాక రెండు ప్యాకెట్లు పడే దగ్గర నాలుగు ప్యాకెట్లు పడతాయని చెప్పాను కదండి, ఎందుకు పడతాయో చూపిస్తాను రండి. ఇక్కడ చూడండి, మూడు రెండు అలా నాలుగు పడ్డ చోట కూడా ఉన్నాయి. ఇక్కడేమో పడలేదు చూడండి, ఇక్కడ పడాల్సినవి ఇక్కడ పడ్డాయి, అందుకని ఎక్కువ విత్తనాలు పట్టాయి. చూడండి, ఒకటి రెండు మూడు ఇక్కడ కూడా అలాగే పడ్డాయి. అసలు ఇది ఇక్కడ పడాల్సిన విత్తనం, ఇక్కడ రెండు ఒకే దగ్గర పడిపోయాయి. అలా పడడం వల్ల ఎక్కువ విత్తనాలు పట్టాయండి.